రానున్న శాసనసభ ఎన్నికలలో భాగంగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి ఇరవై ఎనిమిదవ డివిజన్ లాయర్పేటలో స్త్రీ శక్తితో శచీదేవి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలను కలుస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ లాయర్పేట సాయిబాబా మందిరం ఎదురు లైన్లో వర్షం పడితే నీళ్లు నిలుస్తున్నాయని, రోడ్డును ఎత్తు లేపాల్సి ఉందని ప్రజలు ఆమె దృష్టికి తీసుకురావడంతో వారంలోనే పనులు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. శచీదేవి వెంట మహిళా కార్పొరేటర్లు, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శచీదేవి మాట్లాడుతూ ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకుని ఒంగోలు అభివృద్ధికి బాలినేని శ్రీనివాసరెడ్డి కృషి చేశారని, ప్రజల సమస్యలు చెప్పుకునేందుకు మా ఇంట్లోకి సైతం వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారని తెలిపారు. అలాంటి నాయకుణ్ణి మరోసారి గెలిపించుకోవాలన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా ఇవే చివరి ఎన్నికలని పేర్కొన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, స్థానిక corporator Neelamraju Saroja, A P C P D C L director Jillalumudi Ramadevi, regional coordinator Badugu Indira, corporator Girija Shankar Shandilya, division అధ్యక్షులు నీలంరాజు రాఘవ, మాజీ కౌన్సిలర్ బొమ్మినేని మురళి తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఈ రోజున చూడండి, మీరే ఉన్నారు మాకు చెప్పడానికి అని చెప్పి నిజంగా మన వాసన్న అట్లాంటి శాసనసభ్యులుగా, శాశ్వత శాసనసభ్యులుగా గెలిపించుకొని అట్లానే శాశ్వతంగా కాబట్టి మీరు ఏదన్నా అడగదలుచుకున్నా కానీ.
జగన్ గారు చేసే పథకాలు అందరికీ అందుతున్నాయి. మీరేమన్నా ఇంకేమన్నా మీకు అందని ఉంటే ఏమన్నా వచ్చి మా దగ్గర వచ్చి చెప్పుకోవచ్చు. ఆ వాలంటీర్ల ద్వారా కూడా మీరు చేయించుకోవచ్చు. అట్లే ఇప్పుడు ఐదు సార్లు వాసు గారిని గెలిపించారు అందరూ. ఈసారి ఆరోసారి ఇంకా తర్వాత రిటైర్ అవుతాను అంటున్నారు. తప్పకుండా మీరందరూ ఓట్లేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి ఓట్లు వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాను.
వస్తుంది కదా, పెట్టించేసేయండి.
చైర్లేయండి, చైర్లేయండి.
తెలుగుదేశం గవర్నమెంట్లో మీ దగ్గర బాండ్ లేదు కదా, మీరు ఇచ్చే అవకాశం లేదు.
సార్ దీంట్లో దీంట్లో కూడా తీరా సార్.
గుర్తుపట్టారా? గుర్తుపెట్టాను. మీరు అక్కడ ఉండేవాళ్ళు కదా, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన.
ఇదిగో నేనే. అమ్మ శైలజ
వచ్చేవాళ్ళు నాకు కూడా.
కిందకైతే రాలేదు నేను, అందుకే మీరు రాలేకపోయారని. వాడు నా తమ్ముడు, తమ్ముడికి కూతురు ఇస్తున్నా.
ఈరోజు ఈ అపార్ట్మెంట్కి ఇచ్చేసి కానీ లేదా మీ అపార్ట్మెంట్కి సంబంధించి కానివ్వండి, మీ ఏరియాకి సంబంధించిన కానివ్వండి,
ఎక్సలెంట్ గా మంచి ప- పచ్చని చెట్లు పెంచి చేయాలని చూస్తే ప్రయత్నంలోనే ఉన్నాము. భయపడతారు. అది కూడా లేకుండా ముందు శంకుస్థాపన చేయించాలంటే వర్క్ జరిగిపోతుంది.
ఎప్పుడు గేట్లు తీసే ఉంటాయి, మా ఇంట్లో ఫ్రీగా ఉంటుంది, అందరికీ తెలిసిన సంగతి అది. ఇక్కడ కార్పొరేటర్లు ఉన్నారు, ఇంకా వాలంటీర్లు ఉన్నారు, మీకు ఏమన్నా ఉన్నా వాళ్ళ ద్వారానైనా చేయించుకోవచ్చు.
రేపు శాంక్షన్లో పెట్టేస్తా ఉన్నారు మూడు బజార్లకి సీసీ క్యామ్స్.